శానిటేషన్ సిబ్బంది విధుల్లో నిర్లక్ష్యం వహిస్తే సహించేది లేదని, అవుట్ సోర్సింగ్ శానిటేషన్ సిబ్బంది సుదీర్ఘకాలం విధులకు రాకుంటే తొలగించాలని బల్దియా కమిషనర్ అశ్విని తానాజీ వాకాడే హెచ్చరించారు. మంగళవారం హన్మకొండ శానిటేషన్ సర్కిల్ నెంబర్ 9 పరిధిలో అశోక థియేటర్ సమీపంలో గల శానిటరీ ఇన్స్పెక్టర్ కార్యాలయం అమృత థియేటర్ పాయింట్ వద్ద ఉదయం 5 గంటలకే పారిశుద్ధ సిబ్బంది అటెండెన్స్ ను కమిషనర్ క్షేత్రస్థాయిలో పరిశీలించి సిబ్బంది గైర్హాజరుకు గల కారణాలను, అధికారులను గత 2 రోజులుగా ఎక్కడ పనిచేశారు, ఏ ఏ పనులు చేశారో అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ముందస్తు సమాచారం ఇవ్వకుండా విధులకు గైర్హాజరైతే జీతంలో కోత విధించాలని, అవుట్ సోర్సింగ్ శానిటేషన్ సిబ్బంది సుదీర్ఘకాలం విధులకు రాకుంటే తొలగించాలని, పిన్ పాయింట్ ప్రోగ్రాంలో భాగంగా శానిటేషన్ ఇన్స్పెక్టర్లకు చెత్త తొలగింపు, డ్రైన్లలో డిసిల్టేషన్, రోడ్లను శుభ్రంగా ఉంచడం సంబంధిత అంశాలపై సమగ్ర అవగాహన కల్పించాలన్నారు. కుమార్పల్లి ప్రాంతంలో పర్యటించిన కమిషనర్ రెండు వైపులా డ్రైన్ ఉండగా ఒకవైపు చెత్త తొలగించకపోవడం పట్ల జవాన్లపై కమిషనర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదే ప్రాంతంలో చెత్త రోడ్డుపై ఉండటాన్ని గమనించిన కమిషనర్ చెత్త రోడ్డుపై వేసే వారిపై లిట్టర్ పెనాల్టీలు విధించాలని సీఎంహెచ్ఓను ఆదేశించారు. ఇట్టి కార్యక్రమంలో CMHO doctor Rajesh, sanitary supervisor Pasunuri Bhaskar, sanitary inspector Anil జవాన్ తదితరులు పాల్గొన్నారు.